మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Breaking news, తమిళనాడులో ఓ దారుణమైన ఘటన అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఇలాంటి వాళ్ళు కూడా ఈ లోకంలో ఇంకా ఉన్నారా అనిపిస్తోంది. ఇది వింటే నిజంగా మీరు కూడా ఆశ్చర్యపోతారు. అత్యంత దారుణమైనటువంటి సంఘటన ఇది. కామం ముందు మమకారం చచ్చిపోయింది పూర్తిగా. పెళ్ళైన మహిళ ఓ పెళ్లి కాని యువతి మధ్య ఏర్పడినటువంటి బంధం. మళ్ళీ చెప్తున్నాను, పెళ్ళైనటువంటి ఒక మహిళ పెళ్లి కాని ఇంకొక యువతి మధ్య ఏర్పడినటువంటి బంధానికి అభం శుభం తెలియని చిన్నారి ఈ లోకానికి దూరమయ్యాడు. ఆ లైంగిక బంధానికి అలవాటు పడినటువంటి ఈ కామ పిశాచి అమ్మతనానికే మచ్చ తీసుకొచ్చింది. అమ్మాయిపై మనసు పడి ఆమె బంధానికి అడ్డుగా ఉన్నాడనే కారణంతో ఆరు నెలల పసికందును ఊపిరాడకుండా చేసి చంపేసిందండి. ఎంత దారుణం చూడండి. ఒక అమ్మాయి ఇంకో అమ్మాయితో లైంగిక మోజు కోసం తనకు పుట్టినటువంటి బిడ్డని చంపేసిందా? ఎంత దుర్మార్గం ఇది. ఆ తర్వాత చంపిన తర్వాత సహజ మరణంగా చిత్రీకరించేసి పూడ్చిపెట్టేలా చేసింది. కానీ ఆమె ఫోన్లో కనిపించిన ఈ లెస్బియన్ చాటింగ్ మొత్తం విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు ఆమె పాపం పండింది. కృష్ణగిరి జిల్లా కెలమంగళం సమీపంలో చిన్నట్టి గ్రామంలో ఈ దుర్మార్గమైనటువంటి ఘటన జరిగిందండి. సురేష్, భారతి ఇద్దరు దంపతులు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారిలో చిన్నవాడు ఆరు నెలల కొడుకు ధ్రువన్. బంగారం లాంటి పిల్లలు ఉన్నారు. భర్తతో సంతోషంగా జీవితాన్ని గడపాల్సినటువంటి భారతి చెయ్యకూడని చెయ్యరాని తప్పు చేసింది. ఆమె గ్రామానికే చెందినటువంటి సుమిత్ర అనే ఇంకొక యువతితో రిలేషన్ పెట్టుకుంది. అమ్మాయి ఇంకో అమ్మాయితో రిలేషన్ పెట్టుకుంది. చూడండి, ఈ లెస్బియన్ రిలేషన్ కొనసాగిస్తోంది. మొదట నాలుగు గోళ్ల మధ్య జరిగినటువంటి ఈ రహస్యం బయటకు రావడంతో ఇంట్లో పెద్ద తుఫాన్ చెలరేగింది. గొడవలు జరుగుతూ ఉన్నాయి. సురేష్ ప్రశ్నించడంతో భారతి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది కొన్ని రోజులు. కానీ కుటుంబ సభ్యులు నచ్చజెప్పి ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కాదు, మార్చుకో అని చెప్పి కొంత కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి తీసుకొచ్చారు. అంతా సర్దుకుంటుందిలే, మారుతుందిలే, మళ్ళీ మొదటికి వస్తుందిలే, తన తీరు మార్చుకుని మునుపుడు ఎంత సంతోషంగా ఉండేదో మునుపట్లాగా ఉంటుందిలే అని చెప్పి అందరూ భావించారు. కానీ ఆమెలో ఇంకా మార్పు రాలా. సుమిత్ర కోసం భారతి తన బిడ్డను చంపే వరకు వెళ్ళిందంటే ఈ అనైతిక బంధం ఎంత దుర్మార్గం చేసింది చూడండి. వాళ్ళ బంధానికి అడ్డుగా ఉన్నాడన్న కారణంతో ప్రియురాలి మాట విని ఈవిడ ఏం చేసింది? పిల్లాన్ని చంపేసింది. కన్న బిడ్డ సంగతి, తనకు పుట్టినటువంటి ఆ బిడ్డ మీద ప్రేమ, మమకారం, ఆ పేగుబంధం అన్నీ ఏమైపోయాయి? ఒక అమ్మాయి మోజులో పడి ఇంకొక అమ్మాయి తనకు పుట్టినటువంటి బిడ్డను ఇంత దుర్మార్గంగా దారుణంగా చంపేసిందా? ఓ మృగంలా మారిపోయి కామంతో కళ్ళు మూసుకుపోయి ఇంత దుర్మార్గంగా చేసిందా?
నవంబర్ రెండవ తారీఖున బిడ్డను ఊపిరాడకుండా చేసిందండి. ఊపిరాడకుండా దిండు పెట్టి అదిమేసి చంపేసింది. ఆ అనైతిక బంధానికి సంబంధించిన ఫోటోలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గం కాకపోతే చూడండి, కన్న బిడ్డను చంపేసిందండి. ఈ కోరికలకి, ఈ కామ కోరికలకి అలవాటు పడి, ఈ లెస్బియన్ రిలేషన్షిప్కి ఆమెకి అలవాటైపోయి, చిన్న బిడ్డ ప్రతిదానికి అడ్డొస్తున్నాడు, ఏడుస్తుంటే ఆ బిడ్డ ఆలన పాలన చూసుకోవాలి కదా, మాటి మాటికి ఏంటిది నాకు అనుకుని తనకు పుట్టినటువంటి బిడ్డని కడతెరిచేసింది. దిండు పెట్టి అది మీ ఊపిరాడకుండా చేసి చంపేసింది. చంపిన వెంటనే ప్రియురాలకి మెసేజ్ పెట్టింది, బిడ్డను చంపేశా అని ఫోటో కూడా పంపించింది. అట్నుంచి గుడ్ గుడ్ అని చెప్పి రిప్లై ఇచ్చిందంట ఆ మహాతల్లి. ఎంత దుర్మార్గం చూడండి. అంటే మనకు అడ్డొస్తున్నాడు, వాడిని అడ్డు తొలగించుకో అని చెప్పేసి అంటే చంపేసి ఆ ఫోటో కూడా ఆమెకి పెట్టి ఆమె మళ్ళీ చాలా మంచి పని చేసావు గుడ్ అని చెప్పి అట్నుంచి రిప్లై ఇచ్చిందంట. ఎంత దుర్మార్గంగా తయారైపోయారు చూడ, చూసారా జనాలు. మళ్ళీ అనారోగ్య సమస్యలతో కొడుకు చనిపోయాడని చెప్పి కుటుంబం మొత్తాన్ని నమ్మించింది. హెల్త్ ఇష్యూ ఉండి సరిగా బాగోట్లేదు, రెండు రోజులుగా జ్వరం వస్తుంది, అతనికి హెల్త్ సరిగా లేదు, ఉన్నట్టుండి ఏం మాట్లాడట్లేదు, అసలు కనీసం పలకరించట్లేదు, అనారోగ్యంతోనే చనిపోయాడని చెప్పి కుటుంబం మొత్తాన్ని నమ్మించినటువంటి పరిస్థితి ఉంది. కానీ నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది కదండి, రహస్యం ఎన్నో రోజులు దాగదు. సురేష్కు ఎక్కడో ఒక్క చోట అనుమానం వచ్చింది, ఆ భర్తకు అనుమానం వచ్చింది, ఏదో జరుగుంటుంది, దీని ప్రవర్తన ముందు నుంచి సరిగా లేదు, నా కొడుకు చనిపోయాడంటే నాకు ఇప్పటికీ అనుమానం ఉంది అని ఆమెకి తెలియకుండా ఆమె ఫోన్ తీసుకుని పరిశీలించాడు. ఎందుకంటే గతంలో గొడవలు జరిగినాయి, ఆమె మోజులో పడిపోయి ఇంటికి వెళ్ళింది, కౌన్సిలింగ్ చేశారు, మళ్ళీ వచ్చింది. సో ఆమె తేడా క్యాండిడేట్ అని చెప్పి ఆయనకు అర్థమైపోయింది. మెల్లగా ఫోన్ ఆమెకి తెలియకుండా ఫోన్ తీసుకుని పరిశీలించాడు. అప్పుడు మొత్తం విషయం బయటకు వచ్చిందండి. అంటే ఈమె చాటింగ్లు చేయటం, సరస సల్లాపాలు ఇంకొక యువతితో చేయటం, అవన్నీ మెసేజ్లు బయటకు వచ్చాయి. తర్వాత కొడుకుని చంపిన విషయం చెప్పటం, ఆ ఫోటోలు పంపించడం, దానికి ఆమె రిప్లైలు ఇవ్వటం, ఇవన్నీ తీసి ఒక్కసారిగా కంగు తిన్నాడు. నా బిడ్డను చంపేసింది దుర్మార్గురాలని చెప్పి వెంటనే పోలీసులు కంప్లైంట్ చేసి విచారణ చేశారు పోలీసులు. దర్యాప్తులో కొన్ని షాకింగ్ నిజాలు ఇంకా బయటకు వస్తున్నాయి. మొత్తం ఫోన్ను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. పెట్టినటువంటి మెసేజ్లు, అశ్లీల ఫోటోలు, వీడియోలు అన్నీ కూడా బయటపడ్డాయి. కుట్ర మొత్తం కూడా బయటపడింది. తర్వాత పోలీసులు వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. చూసారా, అంటే మన సమాజంలో అసలు ఎంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి చూడండి.
కామ కోరికలతో, లైంగిక వాంఛలతో చంపేస్తూ ఉన్నారు. అసలు నాకు పుట్టినటువంటి బిడ్డ ఎంత ప్రేమ ఉంటుంది, ఎంత ఆప్యాయంగా ఉంటుంది, ఏ చిన్న ఇది జరిగినా సరే తట్టుకోలేరు. మాతృమూర్తులు నిజంగా కన్న పేగు బంధాన్ని ఎంత కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటి దుష్టులు, ఇలాంటి నీచులు, ఇలాంటి నికృష్టపు మనస్తత్వం కలిగిన మహిళలు కూడా సమాజంలో ఉంటారు. దీన్ని బట్టి అర్థమైంది. అసలు వీళ్ళని ఎలా శిక్షించాలి చెప్పండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రియాక్ట్ కండి. ఇలాంటి మహిళల్ని ఏం చేస్తే కరెక్ట్, వీళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తే కరెక్ట్? నెలల బాబుని ఎంత దుర్మార్గంగా చంపేసి మళ్ళీ వాట్సాప్లో చాటింగ్లో మాట్లాడుకున్నారంటే ఎలా చూడాలి వీళ్ళని? ఏ శిక్ష కరెక్టు? దయచేసి రిప్లై ఇవ్వండి, కామెంట్ బాక్స్లో తెలియజేయండి.